నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అవి మనం చూసినట్లయితే ముందుగా మనకు ధనుక కంపెనీలో ఒమైట్ అండి. ఈ ఒమైట్తో పాటు మనకు యూపీఎల్ కంపెనీలో పాస్కిల్, చాలామంది రైతులు మనం మోనో అని పిలుస్తామండి. దీంతో పాటు మరొకటి వచ్చేసి కోరమండల్ కంపెనీలో ఎండూరర్ అండి. ఈ ఎండూరర్తో పాటు మరొకటి మనకు టాటా కంపెనీలో హంక్ అండి. దీంతో పాటు మనకు ఇంకొకటి మనకు అస్టెంప్రైడ్ టెక్నికల్ అండి. అస్టెంప్రైడ్ వచ్చేసి మనకు 20% ఎస్పీ రూపంలో ఉంటుంది. కంపెనీ ఏదైనా పర్లేదు, టెక్నికల్ చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడితే మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది రైతులు నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆల్రెడీ నా ఛానల్లో ఒక 2 వీడియోలు ఉన్నాయండి. వచ్చేసి మనకు మోనో మరియు హంకు. ఈ మోనో మరియు అంకు ఈ రెండు కాంబినేషన్లో కొడితే రిజల్ట్ బాగుంటుంది, పై ముడత కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు గ్రోతింగ్ ఉంటుంది, మొక్క మితనంగా వస్తుందని చెప్పి ఆల్రెడీ నా ఛానల్లో వీడియో ఉందండి. ఎవరైనా రైతు చూడకపోతే చూడండి. ఈ రెండు కాంబినేషన్ వాడడం వల్ల మన యొక్క మిరపంలో దాదాపుగా 90% వరకు మన యొక్క మిరపంలో సమస్యలు కవర్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లు వాడమని చెప్పాను. అయితే కొంతమంది రైతులు ఈ మోనోలో హంకు కాకుండా ఎర్రని సంబంధించిన మందులు మనకు మార్కెట్లో ఉన్నాయి కదన్న, అందులో మనకు బెస్ట్గా ఏ మందు కలుపుకుంటే రిజల్ట్ బాగుంటుందని చెప్తున్నారు. కాబట్టి ఈ మోనోలో మనకు ఈ ఎర్రని సంబంధించిన మందు ఏ మందు కలుపుకుంటే రిజల్ట్ బాగుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వచ్చేసి మనకు ఈ మోనో అనేది మనకు దాదాపుగా అన్ని రకాల ముడతను కంట్రోల్ చేస్తుంది, మొక్క నీట్గా వస్తుంది, మెత్తదనంగా రావడం జరుగుతుందండి. దాంతోపాటు మనకు ఎర్రనల్లి సంబంధించిన మందు ఏం కలుపుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మనకు మార్కెట్లో ఎర్రనల్లి సంబంధించిన మందులు చాలా ఉన్నాయి. మీకు కొన్ని ఆగ్రహం ఉన్నాయి, కొన్ని లేని మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. ఒకటి మనకు అబాసిన్, ఒబెరాన్, సీజ్మేడ్, ఒమైట్, ఎండూరర్, దాంతోపాటు మనకు ఇంకొకటి అనాబి అండి. అనాబితో పాటు బోర్నియో, అకియో, ఇలా ఒక దాదాపుగా 10 రకాల ఎర్రలను నివారించేటటువంటి మందులు మనకు మార్కెట్లో ఉన్నాయండి. కాకపోతే ఈ మందులలో ఏ మందు మనకు మోనోలో కలుపుకుంటే మన యొక్క మిరపంలో ఎర్రనల్లి సమస్యను నివారించుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియో మనం తెలుసుకుందాం. ఈ మోనో వచ్చేసి మనకు పై ముడతను కంట్రోల్ చేస్తుంది, నీట్గా మొక్క మితంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మోనో కాంబినేషన్లో హంకు వాడితే బాగానే ఉంది రిజల్ట్. కాకపోతే కొంతమంది రైతులు అన్న మనకు ఎర్రనల్లి సమస్య కొంచెం కంట్రోల్ కావడం లేదు, ఈ ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవాలంటే దీనిలో వచ్చేసి మనకు ఈ మోనోలో కాంబినేషన్లో ఎర్రని నివారించుకోవాలంటే ఎండూరర్ వాడుకోండి, రిజల్ట్ బాగుంటుందండి. ఎండూరియర్ మరియు పాస్కిల్ ఇవి రెండు కాంబినేషన్లో మీకు దాదాపుగా 90% వరకు ఈ యొక్క మిరపంలో ఈ ఎర్రని సమస్యను నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ చాలా మంది రైతులు అచ్చే ఎగురు మొత్తం ముడతగా వస్తుందన్న, దాంతోపాటు కొత్త ఎగురు మొత్తం మాడిపోతుందని చెప్తున్నారండి. దానికి కారణం వచ్చేసి మనకు మేజర్గా తామర పురుగు, తెల్లదోమతో పాటు ఎర్రని సమస్య ఎక్కువ ఉంది కాబట్టి మీకు ఆ విధంగా రావడం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే మీరు ఏ మందు వాడినా కానీ దాని కాంబినేషన్లో ఎర్రని సమస్య మందు వాడే ప్రయత్నం చేయండి. ఈ మోనోలో మాత్రం మనకు ఎర్రని నివారించుకోవాలంటే మనకు మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి, కానీ అందులో మనకు ఎర్రని నివారించే మందు ఎండూరర్ మందు బాగా పనిచేస్తుందండి. కాబట్టి మీ ముందుకు ఈ రెండు కాంబినేషన్లో వాడమని చెప్తున్నాను. దాంతోపాటు ఈ మోనో మందు కాకుండా వేరే కాంబినేషన్ కూడా చెప్తానండి. ప్రస్తుతానికైతే మోనో కాంబినేషన్ బాగుంది కాబట్టి మీ ముందుకు ఈ మోనో మరియు ఎండూరర్ ఈ రెండు కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. దాదాపుగా మీ యొక్క మిరపంలో 90% ఈ పై మూడుతో పాటు ఎర్రని సమస్యలు నివారించుకోవచ్చు అండి. సెకండ్ డోస్ వచ్చేసి మనకు టాటా వాళ్ళ హంక అండి. ఈ అంకులో మనం ఏ కాంబినేషన్ కలుపుకోవాలి అని చూద్దాం. దాంతోపాటు మనకు కొంచెం అంక అనేది కూడా మనం ముడతను కంట్రోల్ చేస్తుంది కాబట్టి దానికి మనం అస్టెంపరీ టెక్నికల్ కలిపితే కొంచెం మనకు మొక్క నీట్గా మెద్దనంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకు వచ్చేసి మేజర్గా పచ్చదోమ, తెల్లదోమ నివారిస్తుంది కాబట్టి పై ముడతకి పనిచేస్తాయండి. హంకు మరియు ఈ అస్టెంపరేట్ ఈ రెండు కూడా మనకు పై ముడత నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ అస్టెంపరేట్ మరియు హంకు ఈ రెండు కాంబినేషన్లు వాడడం వల్ల మీ యొక్క మిరపంలో పై ముడత కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు పై ముడతతో పాటు మనకు ఎర్రలు కంట్రోల్ కావాలంటే మరి ఎండురలు కలుపుకోవాలా లేకపోతే ఇంకేమైనా కలుపుకోవాలని డౌట్ మీకు ఉంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి ఒమైట్ అండి. ధనుక కంపెనీలో ఒమైట్ మరియు హంకు మరియు అస్టెంపరేట్ ఈ మూడు కాంబినేషన్లు కలిపి వాడడం వల్ల మీ యొక్క మిరపంలో దాదాపుగా పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎర్రనల్లి సంబంధించినటువంటి సమస్యను కూడా నివారించుకునే అవకాశం ఉంటుందండి. నేను చెప్పినటువంటి ఈ రెండు కాంబినేషన్లో ఒకసారి మీరు వాడే ప్రయత్నం చేయండి. ఇవి కూడా మీకు రేటు కూడా తక్కువ రేట్లోనే వస్తాయండి. ఈ మోనో వచ్చేసి మీకు వచ్చేసి హాఫ్ లీటర్ వచ్చేసి 250 నుంచి 300 వరకు ఈ మోనో అనేది ఉంటుంది. ఈ ఎండూరు వచ్చేసి 950 నుంచి 900. సపోజ్ దీన్ని 900 వేసుకోండి. ఇది మనకు 250, సపోజ్ 300 వేసుకోండి. 1200 రూపాయలు మీరు పెట్టుకుంటే 10 పంపుల డోసు మీకు రావడం జరుగుతుందండి. కాబట్టి తక్కువ ఖర్చే కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా వాడే ప్రయత్నం చేయండి. లీటర్ వచ్చేసి మనకు 500 నుంచి 600 మధ్యలో ఉంటుంది. ఇది మనకు 20 పంపులకు రావడం జరుగుతుందండి లీటరు. ఇది మనకు 10 పంపులకు రావడం జరుగుతుంది. కాకపోతే మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. దాంతోపాటు మనకు ఈ టాటా వాళ్ళ హంగు కూడా ఇది మనకు తక్కువ రేట్లో దొరుకుతుందండి. ఇది మీకు 450 నుంచి 550 మధ్యలో ఉంటుందండి. దీనిలో మీరు ఈ ఒమేటో వచ్చేసి కూడా మనకు తక్కువ రేట్లో ఉంటుంది, 700 దాకా ఉంటుందండి. 700 లేదా 650 ఈ మధ్యలో ఉంటుంది. దాంతోపాటు ఇది కలుపుకుంటే మనకి ఎంత అవుతుంది, 1300 దాకా అవుతుంది. దాంతోపాటు ఎస్ఎం రేట్ కూడా మీకు 150 నుంచి 200 మధ్య దొరుకుతుంది. ఈ రెండు కాంబినేషన్, ఈ మూడు కాంబినేషన్లో కూడా మీకు 1500 మించి ఉండదండి. కాబట్టి ఈ 1500 మనకు రేట్ అనేది తక్కువనే కాబట్టి ఈ 1500 రూపాయలు ఒకసారి వాడుకోండి. దాంతోపాటు మరొకసారి ఇది మనకు 1200 డోసు వస్తుంది కాబట్టి 10 పంపులకు ఒకసారి మీరు వాడే ప్రయత్నం చేయండి. దాదాపుగా మీకు పై ముడతను కంట్రోల్ చేసుకోతో పాటు ఈ ఎక్కడైతే మీకు ఎర్రని సమస్య ఎక్కువ ఉందో దాన్ని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ వీడియో చూస్తే ఎవరైనా రైతు ఈ వాడాలనుకుంటే వాడే ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు ఈ వీడియోలో చూపించే మందులు క్లారిటీగా కనిపించలేదని చెప్తున్నారు కాబట్టి వారు సపరేట్ వీడియో తీసి ఈ వీడియో లాస్ట్కి ఎండింగ్ ఇస్తాను, చూడాలనుకుంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి, మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. ప్రస్తుతానికైతే మీరు నేను చెప్పినటువంటి మందులు ఒకసారి వాడే ప్రయత్నం చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఒకటి ఒమైటు, ఒకటి మనకు టాటా వాళ్ళ హంకు మరియు అస్టెంప్రైడ్ అండి. ఈ మూడు కాంబినేషన్ వాడుకోవచ్చు. అదేవిధంగా ఎండూరర్ మరియు పాస్కిల్ ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు అండి. ఇవి మనం టోటల్గా వచ్చేసి 1500 లోపే మనకు ఈ మనకు మార్కెట్లో లభిస్తాయి కాబట్టి ఒకసారి వాడే ప్రయత్నం చేయండి. లేదు నాకు ఎర్రని సమస్య ఎక్కువ లేదనుకుంటే మాత్రం ఈ టాటా వాళ్ళ హంకు మరియు పాస్కిల్ ఈ రెండు కాంబినేషన్ కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. లేదు నాకు ఎర్రని సమస్య ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం ఈ ఎండూరర్ మరియు పాస్కిల్ ఇలా కలిపి వాడే ప్రయత్నం చేయండి. మీరు ఏ మందు వాడినా కొంచెం ఏ మందు మనం దేనికి వాడుతున్నాం అనేది కొంచెం ఆలోచించుకొని వాడే ప్రయత్నం చేయండి. ఈ మోనో కాంబినేషన్లో ఈ టాటా వాళ్ళ హంకు వాడుకుంటే మీకు పై ముడత కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు కొంతవరకు ఎర్రని సమస్య నివారించుకోవచ్చు అండి. కాదు నాకు యొక్క మిరపంలో ఎర్రని సమస్య ఎక్కువ ఉందనుకుంటే మాత్రం ఈ హంకు కాకుండా ఎండూరర్ మరియు ఈ మోనో కలిపి వాడండి. ఈ యొక్క మిరపంలో రిజల్ట్ బాగుంటుందండి. దాంతోపాటు సెకండ్ కాంబినేషన్ వచ్చేసి టాటా వాళ్ళ హంకు మరియు మనకి అస్టెంప్రైడ్ టెక్నికల్ అండి. ఏ కంపెనీ అయినా పర్లేదు, ఇగో అస్టెంప్రైడ్ 20% ఎస్పీ రూపంలో ఉన్నటువంటి మనతో పాటు ధనుక కంపెనీలో ఒమైట్ అండి. ఈ మూడు కాంబినేషన్లో వాడినా కూడా మీ యొక్క మిరపంలో పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎర్రని సమస్య నివారించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అండి. ఇవి మనకు తక్కువ కాస్ట్లో లభిస్తాయండి. మీకు చూడేటటువంటి ఈ మూడు వచ్చేసి మనకు 1500లో రావడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మీకు 12 నుంచి 1300 మధ్యలో ఈ రెండు రావడం జరుగుతుంది కాబట్టి తక్కువ ధరలో కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా వాడే ప్రయత్నం చేయండి, మీకు రిజల్ట్ బాగుంటుంది.